Welcome to JET News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏపీలో మరోసారి పర్యటించనున్న ప్రధాని. అక్టోబర్ 16న ప్రధాని మోదీ పర్యటన. విజయవాడలో BSNL 4G సేవలు ప్రారంభోత్సవం. హాజరైన సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి పెమ్మసాని. సత్యమేవ జయతే అనే హ్యాష్ ట్యాగ్ తో ఎక్స్ లో పోస్ట్. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై మాజీ సీఎం జగన్ హర్షం. నగరంలో మూసీ నది ఉగ్ర రూపం. సహాయక చర్యలో హైడ్రా, రెవెన్యూ, ఎన్డీఆర్ఎఫ్. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి ఏపీలో పర్యటించనున్నారు. అక్టోబర్ 16వ తేదీన ఆయన రాష్ట్రానికి రానున్నారు. ప్రధాని మోదీ తన పర్యటనలో భాగంగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పర్యటిస్తారు. తొలుత ఆయన శ్రీశైలం క్షేత్రానికి వెళ్లి మల్లికార్జున స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం కర్నూలులో CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లతో కలిసి రోడ్ షో నిర్వహిస్తారు. జీఎస్టీ సంస్కరణల అంశంపై కూటమి నేతలు ముగ్గురు కలిసి ఈ భారీ ర్యాలీ చేపడుతున్నట్లయితే సమాచారం. ఈ పర్యటన సందర్భంగా రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించిన ఈ వివరాలను మంత్రి నారా లోకేష్ శాసనమండలి లాబీలో ఇతర మంత్రులు, ఎమ్మెల్సీలతో మాట్లాడుతూ ప్రస్తావించినట్లయితే తెలుస్తోంది. ఈ పర్యటన ద్వారా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై స్పష్టత వచ్చే అవకాశాలుందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.
విజయవాడలో శనివారం జరిగిన BSNL స్వదేశీ 4G network ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ క్వాంటమ్ మిషన్ ను ముందుకు తీసుకువెళ్తున్నారని గుర్తు చేశారు. అందులో భాగంగానే అమరావతిలో ఈ అత్యాధునిక కంప్యూటర్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబుతో పాటు కేంద్ర టెలికమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ కేశినేని శివనాథ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, BSNL అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడారు. సాంకేతిక రంగంలో ప్రతి 10 ఏళ్లకోసారి కొత్త ఆవిష్కరణలు వస్తుంటాయని, టెక్నాలజీలో మార్పుకు ఎవరూ ఆపలేరని అన్నారు. BSNL 4G సేవ ప్రారంభంతో ప్రభుత్వ రంగ సంస్థ సేవలు మరింత విస్తృతమయ్యాయని ఆయన పేర్కొన్నారు. దేశీయంగా అభివృద్ధి చేసిన 4G టెక్నాలజీని ప్రారంభించడం శుభపరిణామమని అన్నారు. ఇక వచ్చే ఏడాది జనవరి నాటికి అమరావతిలో రాష్ట్రంలోని తొలి క్వాంటమ్ కంప్యూటర్లు ఏర్పాటు కానుందని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. భవిష్యత్తులో భద్రతాపరమైన అంశాలకు క్వాంటమ్ పరమైన కంప్యూటింగ్ వ్యవస్థలు ఎంతో కీలకమని ఆయన అభిప్రాయపడ్డారు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త సవీంద్రారెడ్డి అరెస్ట్ కేసును సీబీఐకి అప్పగిస్తూ ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై ఆ పార్టీ అధినేత జగన్ హర్షం వ్యక్తం చేశారు. ఉన్నత న్యాయస్థానం సుమోటోగా ఇచ్చిన ఈ తీర్పును తాను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామని తెలుపుతూ సత్యమేవ జైతే అనే హ్యాష్ ట్యాగ్ తో ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వ పాలనలో నెలకొన్న ఆందోళనకర పరిస్థితులకు హైకోర్టు నిర్ణయమే నిదర్శనమని జగన్ తన ట్వీట్లో పేర్కొన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో పోలీసులు కనీసం హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయడం లేదని ఆయన ఆరోపించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారి గొంతులను అణచివేస్తున్నారని, భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాస్తున్నారని విమర్శించారు.
రాష్ట్రంలో అక్రమ కేసులు, చట్టవిరుద్ధమైన అరెస్టులు సర్వసాధారణంగా మారాయని, సెక్షన్ 111ని దుర్వినియోగం చేయడం నిత్యకృత్యమైందని ఆయన దుయ్యబట్టారు. ఈ నేపథ్యంలో సరైన విచారణ జరిపి ప్రజల హక్కులను కాపాడాల్సిన అవసరాన్ని హైకోర్టు తన ఆదేశాల ద్వారా స్పష్టం చేసిందని జగన్ అభిప్రాయపడ్డారు. కేసు వివరాలు చూస్తే తాడేపల్లిలో నివాసం ఉంటున్న సవీంద్రారెడ్డిని లాలాపేట పోలీసులు అక్రమంగా నిర్బంధించారని, ఆ తర్వాత పత్తిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని పాత కేసులో అరెస్ట్ చూపించేందుకు తప్పుడు పత్రాలు సృష్టించారని ఆరోపిస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం ఈ వ్యవహారంపై పూర్తి దర్యాప్తు జరపాలని నిన్న కీలక ఆదేశాలు జారీ చేసింది. కేసుపై సమగ్ర విచారణ జరిపి ప్రాథమిక నివేదికను తమకు సమర్పించాలని సిబిఐని ఆదేశించింది. అనంతరం తదుపరి విచారణను అక్టోబర్ 13వ తేదీకి వాయిదా వేసింది. భారీ వర్షాలతో పాటు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ల నుంచి నీటిని విడుదల చేస్తూ ఉండడంతో మూసీ నది ఉగ్రరూపం దాల్చింది. దీంతో నగరంలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. చాదర్ఘాట్, పురానాపూల్, ఎంజీబీఎస్, మూసారంబాగ్ తదితర ప్రాంతాలను వరద ముంచెత్తుతోంది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. దీంతో అధికారులు డ్రోన్ల ద్వారా బాధితులకు ఆహారం, మంచినీరు అందిస్తున్నారు. Hydraa revenue, NDRF, SDRF, GHMC సమన్వయంతో సహాయక చర్యలైతే ప్రారంభించారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఇటు సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో మంజీరా నది వరద నీరు వణికిస్తోంది. సింగూరు, మంజీరా బ్యారేజీల నుంచి మంజీరా నదికి భారీగా వరద ప్రవహిస్తోంది. మంజీరా ఉగ్రరూపానికి ఏడుపాయల వనదుర్గ ఆలయం గత కొన్ని రోజులుగా వరద నీటిలోనే ఉంటోంది. వరద దాటికి ఆలయం వద్ద ప్రసాదాల పంపిణీ షెడ్డు కొట్టుకుపోయింది. అమ్మవారి ఆలయానికి వచ్చే దారులన్నీ మూసివేశారు. నదీ పరివాహక ప్రాంతాల్లో వేలాది ఎకరాల్లో పంట నీటి మునిగింది. రైతులు, పశువుల కాపరులు, మత్స్యకారులు నది వైపు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని మోపిదేవిలో కొలువైన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని హైకోర్టు న్యాయమూర్తి వి గోపాలకృష్ణరావు దంపతులు దర్శించుకున్నారు. దేవస్థానానికి విచ్చేసిన వి గోపాలకృష్ణరావు దంపతులకు ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు బొద్దు పవన్ కుమార్ శర్మ అర్చకత్వంలో పూల కుంభంతో ఘన స్వాగతం పలికారు. గోపాలకృష్ణారావు దంపతులు కుటుంబ సమేతంగా ఆలయ ఆవరణలో నాగపుట్టలో పాలు పోసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వారు స్వామివారిని దర్శించుకోగా ఆలయ పండితులు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణరావు గోపాలకృష్ణారావు దంపతులను ఆలయ మర్యాదలతో సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందించారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని ములుగు జిల్లా కేంద్రంలో రాష్ట్ర మంత్రి సీతక్క పర్యటించారు. ములుగు జిల్లా కేంద్రంలో మొదటగా కొటేషన్ లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు యూనిఫామ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మహేందర్ జీ కూడా పాల్గొన్నారు. యూనిఫామ్లు పంపిణీ చేసిన అనంతరం మంత్రి సంతోషంగా బతుకమ్మ ఆడారు. పిల్లలకు ఇచ్చే పౌష్టికాహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వారికి ఇచ్చిన ఆహారాన్ని వారు సరైన పద్ధతుల్లో స్వీకరిస్తున్నారా లేదా అని నిశితంగా చూడాలని అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు మంత్రి సూచనలు చేశారు. కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా సీతక్క ఆ శాఖపై చూపుతున్న ప్రత్యేక దృష్టిని అభినందించారు.
ఈ వారం 15 రోజులల్లా ఫోన్లు కూడా అందరివి కొంచెం టెండర్ కాడ డిలే ఉండే, మనకు ఇద్దరు ముగ్గురు కమిషనర్స్ ఈ మధ్యకాలంలో మారడంతో కొంచెం ఆ టెండర్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది. టెండర్ అంతా మళ్ళీ పర్మనెంట్గా మనకు వచ్చింది కాబట్టి మిగతా పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేయించడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఎంతసేపు మన డిమాండ్లే కాకుండా మన విధులను కూడా, మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలి. పిల్లలకు కరెక్ట్గా ఫీడింగ్ అందుతుందా లేదా, పిల్లలు కరెక్ట్గా అంగన్వాడీ సెంటర్స్కి వస్తున్నారా లేదా, మనం ఇచ్చే ఫుడ్ నిజంగా లబ్ధిదారులకు పోతుందా, ఎవరికి పోతుంది. ఇవాళ కొన్ని చోట్ల మనం ఫుడ్ ఇస్తా ఉన్నాం, వాళ్ళు ఎప్పుడో 10 రోజుల తర్వాత దాన్ని ఓపెన్ చేస్తా ఉన్నారు. 10 రోజులకు ఆ గుడ్డు ఖరాబ్ అయిందనో 20 రోజుల గుడ్డు ఖరాబ్ అయిందనో వీడియోలు పెడుతున్నారు. కావాలని కూడా నన్నైతే ఇంకా మీకు తెలుసు, రాష్ట్రంలో మరి ఎలక్షన్ల ముందు నుంచి నన్ను ఎట్లా టార్గెట్ చేసారు బీఆర్ఎస్ నాయకులు. లేదని మా మహిళలకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు యూనిఫామ్ ఉంటుంది, అది కూడా చేనేత కాడనే ఇచ్చినాము, నేసి ఇచ్చారు. అది కూడా కొంతమంది అంగన్వాడీ టీచర్ అమ్మలు వచ్చి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. 6 నెలల కింద ఇస్తే ఇప్పుడు ఒక 10 రోజుల కింద మన దగ్గర రావడం జరిగింది. ఇంకా 67 లక్షలకు పైగా బట్టలు ఇంకా సిరిసిల్ల, చొప్పదండి, మరి వేములవాడ ఇలాంటి ప్రాంతాలలో ఆగిపోవడం జరిగింది. అవి వస్తే సంపూర్ణంగా చాలా మంది మహిళలకు
గర్భిణీలకు పుట్టింటి వారు వైభవంగా నిర్వహించే సీమంతం వేడుకను నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఎస్వి గార్డెన్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ నారాయణ హమీద్ హాజరయ్యారు. సుమారు 50 మంది మహిళలకు చీర, జాకెట్, పూలు, పండ్లు, మిఠాయిలు పెట్టి సంప్రదాయబద్ధంగా ఎమ్మెల్యే సతీమణి మాధవి సీమంతం చేశారు. ఎమ్మెల్యే దంపతులు చొరవ తీసుకుని సీమంతం నిర్వహించడంపై మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం నియోజకవర్గానికి చెందిన 384 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతో పాటు తన కుమారుడి పెళ్లి వేడుక కానుకగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు.
ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి ఎవరు కుర్చీల నుంచి లేవద్దు, మర్యాదని కాపాడతారని కూడా మనస్ఫూర్తి తెలుసు. మహిళలు గౌరవించాలి కాబట్టి, మహిళా కార్యక్రమం కాబట్టి వాళ్ళని గౌరవించే విధంగా ఈ కరోనా మా బాబు మా కోడలిది ఒక కార్యక్రమం అయితే ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110వ జన్మదిన సందర్భంగా కూడా ఈ కార్యక్రమంలో భాగమే. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు నిన్న రాత్రే జీవో నెంబర్ 9 ఏదైతే పేదవారు అంటే బీసీకి 42%, మిగతా కులాలకు 25%, మొత్తం 69% సామాజికంగా సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏదైతే కృతలక్ష్యం తీసుకొని చేస్తుందో అందులో భాగంగానే రాత్రి జీవో కూడా విడుదల చేయడం జరిగింది. అంటే మన ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు చాలా గొప్పగా ఉన్నాయి. ఇది మహిళా ప్రభుత్వం, ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు ప్రతి క్షణం ప్రతి నిద్ర లేకుండా పనిచేస్తూ సామాజికంగా బీసీలకి ఏదైతే న్యాయం జరగాలని ఏదైతే మాట
పెద్దపల్లిలో అధునాతన సాంకేతిక కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం 2324 కోట్లకు పైగా ఖర్చు చేసి రాష్ట్రంలో 65 ఐటీఐ సెంటర్లను అధునాతన సాంకేతిక కేంద్రాలుగా అప్గ్రేడ్ చేస్తుందని తెలిపారు. ఏటీసీ నందు నైపుణ్య శిక్షణ పొందిన విద్యార్థులకు కనీసం 20,000 ప్రారంభ వేతనంతో ఉపాధి లభించేలా ప్రభుత్వం అనేక కంపెనీలతో ఒప్పందం చేసుకుందని తెలిపారు. పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలు విద్యార్థులకు అందించేందుకు టాటా సంస్థ సహకారంతో ఏటీసీలో వివిధ కోర్సులు నేర్పిస్తున్నామని చెప్పారు. పెద్దపల్లి జిల్లాలో ఏటీసీలో 250కి పైగా విద్యార్థులు శిక్షణ పొందుతున్నారని తెలిపారు. పెద్దపల్లిలో ఐటీఐ ఏర్పడి 65 సంవత్సరాలు దాటిందని, ఇక్కడ కోర్సు చేసిన అభ్యర్థులు సింగరేణిలో కూడా అనేక అవకాశాలు పొందారని గుర్తు చేశారు. ప్రస్తుతం ఏటీసీ సెంటర్ ద్వారా అందించే నైపుణ్య శిక్షణ చాలా ముఖ్యమైందని అన్నారు. యువత ఈ ఏటీసీ నైపుణ్య కోర్సులను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
ఇక్కడి కార్యక్రమ సభాధ్యక్షులు స్థానిక ప్రిన్సిపల్ గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోట్ల రూపాయలు వెచ్చించి ఇవాళ ఇక్కడ మన పెద్దపల్లి హెడ్క్వార్టర్లో మరి అడ్వాన్స్ టెక్నాలజీ తోని రాష్ట్రంలో 65 ఏటీసీలను రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తే 2324 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించడం జరిగింది. ప్రతి సంవత్సరం మరి దీనికి సంబంధించి మీ స్కిల్ డెవలప్మెంట్ ఏ చేయాలని చెప్పి మన టాటా సంస్థతోని రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ మరి ఎవరైతే ఐటీఐ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏటీసీలో మరి ఇక్కడ ట్రైనింగ్ ఉండి మరి ట్రైనింగ్ పొందినటువంటి పిల్లలకు, ఏటీసీల ట్రైనింగ్ పొందినటువంటి పిల్లలకు చాలా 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 ఉద్యోగం కావాలని చెప్పి మన ఆ ఉద్యోగం ఎవరికైతే వస్తుందో మినిమం ఉద్యోగం రావాలని 20,000 రూపాయల సాలరీతోని స్టార్ట్ అయ్యే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఈ ఆలయంలోని స్వామివారిని భక్తులు ముద్దుగా పెళ్లిళ్ల వెంకన్నగా పిలుచుకుంటారు. శనివారం కావడంతో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఆలయంలో 7 వారాల 7 ప్రదక్షిణలు చేసినట్లయితే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు బలంగా నమ్ముతారు. భక్తుల క్యూలైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు అందించారు. గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్స్ ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అవగాహన కార్యక్రమం జరిగింది. ప్రపంచ హృదయ దినోత్సవాన్ని పురస్కరించుకుని కిమ్స్ శిఖర ఆసుపత్రి గ్రౌండ్ ఫ్లోర్ రిసెప్షన్ ప్రాంతం నుంచి వరల్డ్ హార్ట్ డేనా వాక్తన్ను నిర్వహించారు. ఈ సంవత్సరం World Heart Day don't miss a beat అనే థీమ్తో జరిగింది. హృదయ వ్యాధులను నివారించడానికి ముందస్తు చర్య తీసుకున్నారు. ప్రసిద్ధ నటి శివాని నగారం ఈ కార్యక్రమంలో పాల్గొని హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కలిసి హృదయ ఆరోగ్య అవగాహన పెంపొందించేందుకు వాక్థాన్ను ప్రారంభించారు. ఒత్తిడితో కూడిన జీవనశైలి కారణంగా గుండె వ్యాధులు కేవలం వృద్ధులకు మాత్రమే కాకుండా యువతలో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని తెలిపారు. శారీరక శ్రమ లేకపోవడం, అసమతుల్యత ఆహారం, మానసిక ఒత్తిడి యువతలో పెరుగుతోందన్నారు.
మనం సెప్టెంబర్ 29ని వరల్డ్ హార్ట్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. కాకుంటే ఇక్కడ మనం ముందు గమనించాల్సింది ఏంటంటే, మన క్లోజ్ రిలేటివ్స్ మనం ఫ్రీక్వెంట్గా వింటాం, నిన్నటిదాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్గా కొలాప్స్ అయ్యారు అని. కానీ 80% ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే డెత్ని ప్రివెంట్ చేయొచ్చు. సో చిన్న చిన్న జాగ్రత్తల్ని మనం పట్టించుకుంటే మనం సడన్ డెత్ని మనం ఆపొచ్చు అన్న ఉద్దేశంతో జనాలందరికీ ఈ మెసేజ్ రీచ్ అవ్వడం కోసం ఈ వరల్డ్ హార్ట్ డేని మనం ఉపయోగించుకొని అవేర్నెస్ పెంచడం కోసం గవర్నమెంట్ని మళ్ళా ఒకసారి గుండెకి సంబంధించినటువంటి జబ్బుల్ని ఆపడానికి కావాల్సిన పాలసీస్ని తయారు చేయడం కోసం మనం ఈ వరల్డ్ హార్ట్ డేని వరల్డ్ వైడ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు జబ్బుని ఎర్లీగా రికగ్నైజ్ చేయడం, ఎర్లీగా హాస్పిటల్ని రీచ్ అవ్వడం, అసలు జబ్బు రాకుండానే జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు ఈ మెసేజ్ అందరికీ రీచ్ అయ్యేటట్టు మనం ఈ ఫ్లాష్ మాబ్ కానీ, వాకథాన్ కానీ, ఈ ఈవెంట్ కానీ మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మనం సెప్టెంబర్ 29th world heart డేగా
హైదరాబాద్లో వరదలు వచ్చిన నేపథ్యంలో అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ బాధితులకు అండగా నిలబడి సహాయక కార్యక్రమాలు చేపట్టారు. ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆధ్వర్యంలో వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజల కోసం వివిధ ప్రాంతాల్లో భోజనం మరియు వసతి సదుపాయాలు కల్పించారు. బాధితులకు సౌకర్యాలు అందేలా చర్య తీసుకున్నారు.
ఈ నీళ్ళు అట్లనే ఉంటే ఎప్పుడైనా చూసింది పోదు. అయితే వాళ్ళు రమ్మంటే వస్తలేరు. కొద్దిగా మీ ఫోర్స్ పెట్టి ఈ కమ్యూనిటీ హాల్స్ చాలా కమ్యూనిటీ హాల్స్ షిఫ్ట్ చేస్తే బెటర్, లేకపోతే ఏదైనా ఇంటి మీద వెళ్తే సాయిరాం
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ రాధాకృష్ణారెడ్డి లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. వెంచర్ యజమాని 5 లక్షలకు ఒప్పందం చేసుకుని మొదటగా 1 లక్షను అధికారికి చెల్లించారు. మిగిలిన 4 లక్షలు ఇవ్వాల్సి ఉంది. మిగిలిన మొత్తంలో భాగంగా 3,50,000 తీసుకురాగా ఏసీబీ డీఎస్పీ గంగసాని శ్రీధర్ ఆధ్వర్యంలో అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. బాధితుడు తీసుకొచ్చిన 3.5 లక్షలు రాధాకృష్ణారెడ్డి ఎడమ చేత్తో కారులో ఫ్రంట్ బాక్సులో పెట్టినట్లు కెమికల్ టెస్టుల ద్వారా నిర్ధారణైంది. ఏసీబీ అధికారులు రాధాకృష్ణారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయన నివాసంతో పాటు వివిధ కార్యాలయాలను తనిఖీ చేపట్టారు.
నమస్తే, నేను Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad. సరే, మాకు మొన్న ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ Yellampet municipality town planning supervisor గారు రాధాకృష్ణారెడ్డి ఇక్కడ లేఅవుట్ ఒకటి ఆల్రెడీ హెచ్ఎండిఏ పర్మిషన్ తోటి లేఅవుట్ వేశారు వీళ్ళు. దానికని కాంపౌండ్ వాళ్ళు కట్టారు, దానికి గేట్స్ కూడా ఉన్నాయి. అదే హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా హెచ్ఎండిఏలో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. ఎవరైనా పక్క ల్యాండ్ వాళ్ళు ఒకవేళ రోడ్స్ వేసుకుంటూ వస్తే వీళ్ళ రోడ్స్ వాళ్ళ రోడ్స్ కనెక్టివిటీ ఇవ్వాలి, ఓపెన్ చేయాలి అని చెప్పేసి. అందు గురించి అతను ఏం చేశాడంటే చాలా గేట్స్ వాళ్ళ దగ్గర కూడా పక్క వాళ్ళ నైబర్ ల్యాండ్స్ దగ్గర గేట్స్ వేసి పెట్టాడు. ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సూపర్వైజరు అక్కడికి వెళ్ళేసి ఆ గోడ మొత్తం కూలగొట్టేస్తాను, గేట్స్ మొత్తం కూలగొట్టేస్తాను, మెయిన్ గేట్ కూడా వాళ్ళు ఒకటి పెద్ద డిజైన్ చేసి పెట్టారు గంగస్థాన్ అని చెప్పేసి, దాన్ని కూడా కూలగొట్టేస్తానని చెప్పేసి బెదిరించాడు. కూలగొట్టుకుంటూ ఉండడానికి ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. 5 లక్షల రూపాయలు అడిగేసి ఒక వారం రోజుల కిందనే 1 లక్ష రూపాయలు ఆల్రెడీ అడ్వాన్స్గా తీసుకున్నాడు అతను. మిగిలిన 4 లక్షల రూపాయలు తెచ్చివ్వాలని అడిగాడు. అడిగితే మా దగ్గర కంప్లైంట్ వచ్చాక మేము మళ్ళీ ఎంక్వైరీ కోసం పంపించాము. అప్పుడు ఇంకా మిగతా అమౌంట్ 4 lakhs గురించి అడిగినప్పుడు ఒక 3.5 lakhs ఇవాళ తెచ్చిస్తానని చెప్పాడు. 50,000 తర్వాత ఇస్తానని చెప్పాడు. ఆ 3.5 lakhs ఈరోజు మార్నింగ్ 9 o'clockకి రాయచంద్రి మాల్ కొంపల్లి, అక్కడే మన అక్యూజ్డ్ ఆఫీసరు ఇల్లు కూడా అక్కడ వెనుకనే ఉంది. మాల్ దగ్గరికి వచ్చేసి మనీ ఇవ్వమని చెప్పాడు. మార్నింగ్ 9 o'clock time ఇచ్చారు. మేము మార్నింగ్ వచ్చేసి ట్రాప్ చేసాం అక్కడ. అతను కారులో వచ్చాడు, అతను అక్యూజ్డ్ ఆఫీసరు కారులోనే అమౌంట్ పెట్టించుకున్నాడు. తర్వాత అతను లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆ అమౌంట్
ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Jet News.